తారీఖుల్లో విజయవాడలో దేశంలో అతి పెద్దదైన ఎన్యుఏ మీటింగ్ అయింది. అది దానికి ఏంటంటే రాష్ట్రంలో జాప్ యూనియన్, మన జాప్ యూనియనే పున్నంరాజు గారు, యుగంధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. దానికి మనల్ని ప్రత్యేకంగా రమ్మన్నారు. మేము మన నర్సీపట్నం ప్రెస్ క్లబ్ తరపున పదిహేను మంది హాజరయ్యాం.
త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు కూర్చోండి రండి.
హాజరయ్యి మనంతు ఆ జాతీయ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ అవ్వడానికి మనంతు ఆర్థిక సాయం కూడా మనం చేసాం మన నర్సీపట్నం ప్రెస్ క్లబ్ తరపున. దీంతో మన నర్సీపట్నం ప్రెస్ క్లబ్లో అంటే జాతీయ ప్రధాన కార్యదర్శిని సన్మానం చేసే అవకాశం కూడా నర్సీపట్నం ప్రెస్ క్లబ్కి ఇచ్చారు. మనమే మన వెళ్ళిన సభ్యులందరం కలిపి జాతీయ ప్రధాన కార్యదర్శిని, భారతదేశ బా జాతీయ ప్రధాన కార్యదర్శిని మనమే సన్మానం చేసుకున్నాం. తర్వాత ఏంటంటే ఇప్పుడు వరకు మన మిత్రులందరూ చెప్పారు, చాలా సలహాలు ఇచ్చారు అని చెప్పారు కదా. వీళ్ళు ఎందుకు పనికిరారని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా మన వైపే చూస్తున్నారు. మనం చేసే కార్యక్రమాలు వాళ్ళు అమలు చేస్తున్నారు. ఫస్ట్ మనం అమలు చేస్తున్నాం. ఎందుకురా అంటే ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు ఐదు లక్షలకి ఇన్సూరెన్స్ చేయించింది ఫస్ట్ మనమే, జాబ్ యూనియనే. తర్వాత వాళ్ళు మనల్ని ఫాలో అయ్యి ఏదో చేశారు, రెండు లక్షలు ఎంతో చేశారు. కానీ మనం ఏం చేసాం, ఇంకో స్టెప్ అదనంగా తీసుకొని సెకండ్ ఇయర్ టెన్ ల్యాక్స్ చేసాం. ప్రతి సభ్యుడికి పది లక్షలు ప్రమాద బీమా చేయించాం. ఈ పది లక్షలు ఇంకోటి ఉందండి, ఎవరికైనా ఇంజూరీ అయితే, గాయపడినట్టయితే, హాస్పిటల్లో జాయిన్ అయితే లక్ష రూపాయల వరకు ఈ దీంట్లో ఇన్సూరెన్స్ ఉందండి. ఎవరైనా గాయపడినట్టయితే లక్ష రూపాయల వరకు ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు, మెడికల్ మెడికల్ బిల్లు పెట్టుకోవచ్చు. అంటే ఇన్ పే ఇన్ పేషెంట్గా జాయిన్ అయితే. అది ఇప్పుడు వచ్చి ఎవరు చేయలేదు. అట్లాగే మన జాబ్ యూనియన్ చూసి అందరూ అసూయపడడానికి కారణం ఏంటంటే, మనం మామూలుగా యూనియన్ పెట్టుకొని నోరు మూసుకొని ఊరుకుంటే ఎవడో పట్టించుకోడు. మనం ఏంటంటే ఇప్పటికీ నర్సీపట్నంలో మీటింగ్లు కాకుండా ఫస్ట్ మాకవరపాలెంలో రూరల్లో పెట్టాం, తర్వాత ఏమో నాతవరంలో పెట్టాం, నాతవరం తర్వాత రోలుగుంటలో పెట్టాం, రోలుగుంట తర్వాత గొలుగొండ పెట్టాం, మళ్ళీ అగైన్ మళ్ళీ మాకవరపాలెంలో పెట్టాం. నర్సీపట్నంలో అయితే చాలా మీటింగ్లు జరుగుతూ ఉంటాయి. దీంతో మనల్ని ఏం చేయాలో తెలియక, మనల్ని ఎదుర్కొండే సత్తా లేక, ఆ దమ్ము లేక వాళ్ళు ఏం చేస్తారంటే దొంగ కంప్లైంట్లు పెడుతున్నారు. ఇంత రామకృష్ణ గారు చెప్పినట్టుగా ఇది కాదు, అది కాదు, ఇది కాదు, అది కాదని. ఎవరికైనా ఏ యూనికైనా యూనియన్ కన్నా మనం ఒకటే సవాల్ చేస్తున్నాం, మాతో సంక్షేమంలో కానీ సమస్యలు పరిష్కరించడంలో కానీ మీరు మాతో పోటీ పడండి, అప్పుడు దాంట్లో మనం తేల్చుకుందాం ఎవరి సత్తా ఏంటన్నది. ఎవడైనా అంతే.
గత రెండేళ్ల పాలకవర్గ కాలంలో చాలా కార్యక్రమాలు చేశారు. అలాగే అన్ని మండలాల్లో కూడా సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది.
తరచూ సమావేశాలు నిర్వహించడం వల్ల మళ్ళీ ఏమైనా అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా వాటిని మనం పరిష్కరించుకోవడానికి కానీ లేకపోతే సమన్వయం చేసుకోవడానికి కానీ ఉపయోగపడతాయి. నేను అనుకోవడం అయితే మనం నెలకు రెండు నెలలకు అంటే రెండు నెలలు ఎప్పుడూ అవ్వలేదు, నెల రెండు నెలల లోపలనే మళ్ళీ సమావేశం పెట్టాం. ఈ తరచూ సమావేశాలు పెట్టడం వల్లే మనం ఈవేళ ఇంత ఐక్యంగా ఉన్నాం అనేది మనం అందరం అందరం అర్థం చేసుకోవాలి. అలా భవిష్యత్తులో కూడా ఈవేళ ఈ సమావేశాలు మాత్రం అశ్రద్ధ చేయకుండా జరిగేలాగా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని సమర్థవంతంగా నడుపుకుంటూ ఎప్పటికప్పుడు నూతన కార్యవర్గాలను ఏర్పాటు చేసుకుంటూ ఐక్యతతో ముందుకెళ్తున్నాం. ఇదే ఐక్యతని కొనసాగిస్తూ రాబోయే పాలకవర్గానికి కూడా మద్దతుని ఇస్తూ కార్యక్రమాలు విజయవంతం చేసుకుంటూ వెళ్ళాలని అందరినీ కోరుతున్నాను. అది ఇటీవల మన నేషనల్ యూనియన్ కౌన్సిల్ మీటింగ్కి విజయవాడ వెళ్ళడం జరిగింది. ఎన్ఈజీఓల పిలుపు మేరకు మన ప్రెస్ క్లబ్ నుంచి ఒక పదిహేను మంది వెళ్ళాం. వాళ్ళు మన కొత్త కమిటీ వివరాలు, సభ్యుల వివరాలు అన్నీ ఇమ్మన్నారు. అవన్నీ మన పెద్దలు చెప్తారు. ఇప్పుడు మన అక్రిడేషన్ కానీ, లేకపోతే కంపెనీ తాలూకా ప్రెస్ ఐడి కార్డు కానీ, మెయిల్ ఐడీలు ఇవన్నీ కూడా ఒక లిస్ట్ అవుట్ చేసి ఇమ్మన్నారు. అవి ఇచ్చిన తర్వాత జిల్లా కమిటీలు ఏర్పాటు చేసుకున్న తర్వాత సభ్యులందరం కూడా విజయవాడ వెళ్ళాల్సి ఉంటుంది. అది స్టేట్ ఎలక్షన్ ఉంది అక్కడ. స్టేట్ ఎలక్షన్కి మనం ఎవరైతే సభ్యులు నమోదై ఉన్నామో అందరం అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు, వివరాలు అన్నీ పెద్దలు చెప్తారు. అయితే మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఇంతే కానీ ఈ ఐక్యతని పాడు చేసుకోకుండా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుతున్నాం. చిన్న చిన్న సమస్యలు కుటుంబాల్లో వస్తుంటాయి, కూర్చొని మాట్లాడుకుంటే తీరిపోయే సమస్యలే కాబట్టి ఒక సమస్య వచ్చినప్పుడు ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడేసేసుకొని ప్రచారం చేసి దాన్ని పెద్ద ఇష్యూ చేయకుండా మనలో మనం కూర్చొని మాట్లాడుకుంటే సర్దుబాటు అవేవే. కాబట్టి ఇప్పుడు మనం అందరి దృష్టిలోనే మనం ఉన్నాం, కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ కనబడుతున్నాం కాబట్టి దీన్ని ముక్కలు చేయడానికి చూస్తున్నారు. ఆ ట్రాపుల్లోనే ఆ వలలో పడకండి. ఏది ఉన్నా సరే మనం నలుగురు కూర్చొని మాట్లాడుకుందాం. ఎవరికి ఎవరు లైజన్ ఉందో వాళ్ళతో సమస్య చెప్పుకుంటే అది పెద్దల దాకా వెళ్తుంది, కూర్చొని మాట్లాడుకుంటాం. ఇదే ఐక్యతను కొనసాగిస్తూ కొత్త కార్యవర్గాన్ని కూడా సపోర్ట్ చేస్తూ మంచి మంచి కార్యక్రమాలు ముందు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఎలిజిబుల్. అదొకటి కార్యక్రమం చేసాం. రెండోది, రేపు జిల్లా కమిటీ ఉంది. రేపు జిల్లా కమిటీలో ఈ వచ్చే నెల ఇప్పుడున్న పాలక వర్గం అనకాపల్లి మిగతా వాళ్ళతో మాట్లాడుతున్నాం. జిల్లా కమిటీలో మళ్ళా కొంతమందికి స్థానం దక్కే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ మనం అందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల, ఒక అన్నదమ్ముల్లా ముందుకు వెళ్ళవలసిన ఎంతో అవసరం ఉంది. ఏదేమైనా మీ సమస్య వచ్చినప్పుడు ఎక్కడైనా మాకు ముందుగా తెలియపరిస్తే మిమ్మల్ని మేము ఆ విషయంపై మాట్లాడి దానిపై సరైన నిర్ణయం తీసుకుని తగినంత సహకారం చేస్తాం. ఇది నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు మీ అందరికీ చివరి.
నర్సీపట్నం యూనిట్ వైపు చూస్తున్నారు. అంటే మీకు తెలుసో తెలియదు, మన మీద తప్పుడు ఫిర్యాదులు కూడా ఇచ్చారు. ఎందుకు తప్పుడు ఫిర్యాదులు ఇస్తారు? మన ఎదుగుదలను చూసి వారవలేక ఇంకొకటి ముందుకు ఫిర్యాదు ఇస్తారు తప్పుగానే. మనం మన మీద ఎవడన్నా ఒక తప్పుడు ఫిర్యాదు ఇచ్చాడంటే కారణం మన ఎదుగుదలను చూసి ఆడు వారవలేక మనం లేదో విధంగా డీగ్రేడ్ చేయాలన్న ఒకే ఒక ఉద్దేశంతో మన మీద అసూయ పొందుతాడు. ఆ అసూయతోటి ఈ తప్పుడు కంప్లైంట్లు, తప్పుడు మాటలు, తప్పుడు ప్ర ప్రచారాలు ఎన్ని జరుగుతుంటాయి. ఇవన్నీ మీకు తెలియని విషయాలు ఏం కాదు, కానీ మళ్ళీ మనం ఒకసారి చర్చించుకోవాలి కాబట్టి నేను ఒకసారి చెప్తున్నాను. అలాగే ఇప్పుడు వరకు కూడా ఈ రెండు సంవత్సరాల పాటు మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు, ఒక నాయకత్వంగా ఉండి పటిష్టంగా పనిచేయించాడు మన మురళి ఆధ్వర్యంలో ఆ కమిటీ మొత్తం. ఆ కమిటీలో నేను కూడా బాధ్యుని, ఏంటంటే ఈ యూనియన్కి గౌరవ అధ్యక్షుడిగా పనిచేశాను. కాబట్టి ఈ రెండు సంవత్సరాల పాటు మా కమిటీ తాలూకు నిర్ణయాలకు మీరందరూ సహకరించి మమ్మల్ని ప్రోత్సహించినందుకు, మాకు సహకారం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.